లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Pan India star Prabhas నటిస్తోన్న పాన్ వరల్డ్ మూవీ కల్కి. ఈ మూవీని మహానటి ఫేమ్ nagashwin తెరకెక్కిస్తున్నారు. ఆ మధ్య ఈ మూవీ టీజర్ రిలీజ్ చేస్తే అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. రీసెంట్గా ముంబైలో ఈ సినిమాకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి సినిమా విశేషాలను తెలియజేశారు. Prabhas లుక్ హాలీవుడ్ రేంజ్లో ఉండటంతో కల్కిపై అందరిలో ఆసక్తి ఏర్పడింది. సంక్రాంతికి రావాల్సిన కల్కి వాయిదా పడింది. మరి సలార్ వచ్చేసింది, బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది. మరి కల్కి వచ్చేది ఎప్పుడు? ఇదే ఇప్పుడు డార్లింగ్ Prabhas ఫ్యాన్స్ ప్రశ్న. త్వరలోనే కల్కి మూవీ రిలీజ్ డేట్ ప్రకటించనున్నారు. ఇది ఇలా ఉంటే కల్కి మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలిసింది. అదేంటంటే పాన్ వరల్డ్ మూవీగా రిలీజ్ చేస్తున్న ఈ సినిమాను ఇండియన్ లాంగ్వేజ్తో పాటు ఫారెన్ లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. టోటల్గా ఇరవై లాంగ్వేజెస్లో కల్కి మూవీని విడుదల చేయాలి అనుకుంటున్నారట. దీనికి సంబంధించి ప్రస్తుతం వర్క్ చాలా ఫాస్ట్గా చేస్తున్నారట. ఇందులో కీలక పాత్రలో అమితాబ్, విలన్గా kamal haasan నటిస్తుండటంతో ఎప్పుడెప్పుడు కల్కి థియేటర్లోకి వస్తుందా అని టాలీవుడ్ మాత్రమే కాదు బాలీవుడ్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తోంది. Prabhas కు జంటగా బాలీవుడ్ బ్యూటీ deepika padukone, దిశా పటాని నటిస్తున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీకి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. సలార్ సినిమాను ఏమాత్రం ప్రమోషన్స్ చేయకుండా రిలీజ్ చేశారు. దీని వలన అనుకున్నంతగా కలెక్షన్స్ రాలేదు. వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాల్సిన సలార్ ఏడు వందల యాభై కోట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అందుకనే కల్కి విషయంలో అలా జరగకుండా పక్కా ప్లానింగ్తో ప్రమోషన్స్ చేయాలి అనుకుంటున్నారట. Prabhas కూడా ప్రమోషన్స్ కోసం ఎక్కువ టైం కేటాయించాలని ఫిక్స్ అయ్యారట. మరి కల్కి మూవీతో చరిత్ర సృష్టిస్తారేమో చూడాలి.